ఇచ్చినవు ఇకపోతేయలే ఇచ్చినవు ఏకపో ఇయలే అన్నదాతలను పట్టుకొని రైతులను పట్టుకొని రైతు బంధు అడిగి అడిగాను చెప్పుతో కొట్టున్నట్టవా ఎన్ని గుండెలు రా మీకు ఎత్త మాట్లాడతారు కండ కావరమా కన్ను నెత్తికచ్చినాయా ప్రజల నేను నానేది అట్లా ఒక్క మాట చెప్తున్న జాగ్రత్త నోడు దురిచి మాట్లాడటోలారా చెప్పులు పంటలు పండించే రైతులకు కూడా ఉంటాయి రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తుకు ఉంటాయి బాగా రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తుకు ఉంటాయి గట్టిగా ఉంటాయి ఒక్కటే చెప్పుతెబ్బుతో మూడు మూడు పనులు ఊసిపోతాయి దానికోసమైనా మీరు అడిగేది ఇది మర్యాదనా ఇది గౌరవమా ప్రజలను గౌరవించే పద్ధత నీకు చేత కాకపోతే మాఫి చేయండి జరిగిన వెనుక చరిత్ర అని చెప్పాలి వెళ్తలేదు అని చెప్పాలి మాకు చేయిస్తలేదు అని చెప్పాలి కానీ అడిగిన చెప్తూ కొట్టాలి కేసీఆర్ సెలవు నల్గొండ అంటే కేసీఆర్ను దిర్ఘనీయండి ఇంత మోగోళ్ళ కేసీఆర్ ను తిరగనియడట తెలంగాణ తెచ్చిన కేసీఆర్ని తిరగనియడా ఏం చేస్తారు దా చంపుతావాడు చంపుతావుదా కేసీఆర్ ని చంపి మీరు ఉంటారా ఇదా ఇది పద్ధతా ప్రతిపక్ష పార్టీ తప్పకుండా ప్రజల సమస్యల మీద వస్తుంది ప్రజల మధ్య అడుగుతుంది వాదన చెప్తుంది నీ దమ్ముంటే మేము చేసిన దానికంటే ఇంకా మంచిగా చేసి చూపి కరెంట్ మంచిగా చూపి ఆగమాగ అడివడివి ఇష్టం వచ్చినట్టు ఏం చేయాలి అలా పాలమూరు ఎత్తిపోతల పూర్తి చేయాలి దాని గురించి మాట లేదు ఖమ్మంలో సీతారామ ఎత్తిపోతల పూర్తి చేయాలి దాని గురించి ముచ్చట లేదు ఇంకా గురుకులాలు ఎక్కువ పెట్టాలి పెద్ద పిల్లల గురించి ఆ ముచ్చట లేదు కరెంటు మంచికి గీయాలి ఆ ముచ్చడం లేదు మంచి నీళ్ళు రావాలి మంచిగా రాష్ట్రంలో చాలా దిక్కులు తిప్పలైతా ఉన్నది పట్టుచుకునే నాతులు లేడు ఇంత మాయలేవన్నీ మాయం చేసి బలాదుర్గా తిరుగుతామనుకుంటున్నారా తిరిగని నీఎం జాగ్రత్త చెప్తా ఉన్నా తప్పగా నిలదీస్తాం ఎండగడతాం ఇంకో మాట ఈ ప్రభుత్వాన్ని ఈ నల్లగొండ సభ నుంచి నేను హెచ్చరిస్తా ఉన్నా ఇవాళ గోదావరికి ప్రధానమైన ఉపనదే ప్రణయిత నది ఇవాళ్ళ కూడా ఐదు వేల క్యూసెక్లు నీళ్ళు వస్తూ ఉన్నాయి అవి ఎత్తిపోయాలి ఎల్ఎండి ఎంఎండి నింపాలి రైతులకు నీళ్ళు ఇవ్వాలి కానీ ఏం చేస్తారు మేడిగడ్డ పోతాము పూరు గడ్డ పోతాం బొందల గడ్డ పోతాము ఏ తోకమట్టు ఉన్నా మేడిగడ్డ అక్కడ మీ మీ బండారం బిడ్డా ఈ స్టేజ్ మీద కూర్చున్న నాయకులు మేము అవుతున్నామో ఈ అసెంబ్లీ అయిపోయిన తర్వాత మేము కూడా అడిగిపోతాం మీ చరిత్ర మొత్తం ఎండగాడతాం ఓ లంగాత పెట్టి పోయిన ప్రభుత్వాన్ని బంధనం చేయాలి బట్టగాల్చి మీదేయాలని మేము మేడిగడ్డ పోతాం ఏం బిక్తో పోయి ఎందుకు పోతున్నాం మెడిగడకు దమ్ముంటే నీళ్ళు ఎత్తిపోయి నీళ్లున్నాయి కాపర్ డ్యాం పెట్టి కూడా నీళ్ళు ఎత్తిపోయచ్చు ఈ కేసీఆర్ బదనాం చేయాలని ఒక దుష్టబుద్ధి పెట్టుకొని రైతుల పొలాలని కొడతారా ఇలా బంధు పెట్టింది మహబాద్ కు నీళ్ళొత్తలేవు డోర్ నగర్ కు నీళ్ళు వస్తలేవు సూర్యాపేట తుంగతుడ్కి నీళ్ళు నీళ్ళొత్తలేవు తగ్గిపోతున్నాయి ఇదా మీ రాజకీయం మీ చిల్లర రాజకీయం మీరుగడ్డగా ఉంటే అంటే రెండు వందల యాభై పిల్లలు ఉంటాయి రెండు వందల యాభై మూడు వందలు ఉంటాయి కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక ఆట బొమ్మ కాదు మూడు బ్యారేజీలు ఉంటాయి గోదావరి మీద రెండు వందల కిలోమీటర్ల టన్నెల్స్ ఉంటాయి పదిహేను వందల కిలోమీటర్ల కాలువ ఉంటుంది ఒక పంతొమ్మిది సబ్స్టేషన్లు ఉంటాయి ఒక ఇరవై రిజర్వాయర్లు ఉంటాయి